రైతుల కష్టాలు తెలుసుకుని వాళ్ళకి నిరంతరం అండగా ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని డిసిసిబి చైర్మన్ కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు తెలిపారు. శుక్రవారం పిఠాపురం పట్టణంలో అంబేద్కర్ భవనంలో పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు రెవెన్యూ శాఖ వారు ఏర్పాటు చేసిన పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం రైతుల పట్టాదారులు పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మను వేసుకుని సర్వే రాయిపై జగన్ బొమ్మ కూడా వేయటం జరిగిందని, రైతుల భూములు తన సొంత భూములుగా తీసుకోవటానికి ప్రయత్నాలు చేసి రైతులను కష్టపెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టిన వాళ్ల భూములు దోచుకోవాలని ప్రయత్నం చేసిన వైసీపీ ప్రభుత్వం జగన్ రెడ్డి అని, గత వైసీపీ ప్రభుత్వం వేసిన జగన్ మోహన్ రెడ్డి అని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత జగన్ ఫోటో తొలగించి రాష్ట్ర ప్రభుత్వం రాజముద్ర వేసి పాస్ పుస్తకాలు పంపిణీ చేయటం వల్ల రైతుల ముఖాల్లో ఆనందం కనబడుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఓదూరి కిషోర్ గారు, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల కోఆర్డినేటర్ కాపు కార్పొరేషన్ చెల్లా లక్ష్మి గారు, Pithapuram market committee chairman Vakapalli Devi Suryaprakash, పలు రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లు పెంకే జగదీష్, సూరిశెట్టి జయకృష్ణ, కంచర్ల భవానీ శంకర్, ముగిలి అప్పారావు, దానం లాజర్బాబు, డెల్టా వైస్ చైర్మన్ కోట ఆదివిష్ణు నానిబాబు, పిఠాపురం జనసేన నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, చెల్లుబోయిన సతీష్, బొజ్జ లోవరాజు, మార్నిడి రంగబాబు, కొత్తం సుందర్, మచ్చ అప్పాజీ, బిఎన్ రాజు, వెన్నా చంద్రరావు, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకా జరపండి సార్, ఇంకా జరపండి. ఆయన ఏసీటీ చెప్పండి, ఏసీటీ
అందరికీ నమస్కారం. ఈరోజు మా అందరూ ఆరాధ్య నాయకులు,
సరిపోతుంది, సరిపోతుంది.
రైతు పక్షపాతి, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారు నేతృత్వం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో మరి ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం, విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, రైతు పక్షపాతిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ గత ప్రభుత్వంలో రైతాంగానికి జరిగినటువంటి అన్యాయంపై వారు శ్రద్ధ వహించి ఈవేళ రైతుల యొక్క ఆత్మాభిమానాన్ని నిలబెట్టేలాగా రైతుకి వచ్చే సంక్రాంతికి ముందుగానే రైతాంగం పండుగ జరుపుకునే విధంగా మరి రైతులు పాస్బుక్లు రీసర్వే చేయించి కొత్త పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో 38,026 పాస్బుక్లు, నూతన పాస్బుక్లు ఈరోజు రైతాంగానికి అందజేయడం జరిగింది. కొత్తపల్లి మండలం కానీ, గొల్లపల్లి మండలం కానీ, పిఠాపురం మండలం కానీ ఈరోజు మొత్తం 3 మండలాలకు పై కలిపి 38,000 పైచిలుకు పాస్బుక్లు అందించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతాంగం అందరూ కూడా హర్షాతి రకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేస్తా ఉన్నటువంటి నిర్ణయాలు కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. ఏదేమైనా రైతులు గత ప్రభుత్వంలో మరి రీసర్వే అని చెప్పి కేవలం ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనుయాయులు భూ కబ్జా చేయడం కోసం మరి నిజమైన రైతుని కష్టపెట్టే విధంగా తీసుకున్నటువంటి ఏదైతే చర్యలు ఉన్నాయో ఆ చర్యలన్నీ రూపుమాపి మరి ఈరోజు నిజాయితీగా ప్రతి రైతుకి మరి ఉపయోగపడేలాగా మరొకసారి రీసర్వే చేయించి రైతాంగానికి వారి యొక్క విస్తీర్ణం, వారి యొక్క సర్వే నెంబరు, వారి యొక్క ఇచ్చే పాస్బుక్లో వారి యొక్క భూమి మ్యాప్ కూడా దాంట్లో ప్రచురించి ఇవ్వడం జరుగుతూ ఉంది. రైతాంగానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా సంతోషం అని చెప్తూ, మరి ముఖ్యంగా ఏదైతే రైతాంగానికి పక్షపాతిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురం నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించే దగ్గర నుంచి కూడా రైతులకే కాదు పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక పక్క సంక్షేమం, అభివృద్ధి పరుగులు పెట్టిస్తూ ప్రజలు మనసుల్లో ఆనందం, ప్రజల మనసులో స్థానం సంపాదించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే చాలా మంది రైతులు ఈరోజు అడిగారు, మా గతంలో మా పాస్బుక్లు మరి దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది, మేము చాలా మంది తీసుకోలేదు, అతని బొమ్మ మేము చూడలేక డైలీ. ఈరోజు కొత్త పాస్బుక్లు రాజ్యాంగం రాజముద్ర వేసి రైతుకి ఈరోజు పాస్బుక్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
బాబాయ్ ఇప్పుడు ఎక్కడున్నారు గారు?
అలాగే రైతులు చాలా మంది అడగడం జరిగింది.
ఎక్కడున్నారు?
ఇప్పుడు వచ్చి మేము పెట్టినటువంటి సమావేశంలో మాకు భూమిలో కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మతో మరి సర్వే రాళ్ళు వేయటం జరిగింది, మాకు ఇష్టం లేదు ఆ రాళ్ళు తీసేయాలని.
వెళ్తారంట. కనుక్కోవా? కనుక్కో ఒకసారి. ఇప్పుడు బయలుదేరదాం ఉన్నారంట, ఒకసారి కనుక్కో.
నేనైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి ఒకటే ఒక సలహా, మరి కొత్తగా రాళ్ళు వేయాలంటే 2-3 వేల కోట్లు మళ్ళీ ఆ రాయి స్థలంలో రాయి వేయాలన్నా ప్రభుత్వం మీద ఖజానా మీద భారం మళ్ళీ మన మీద భారం పడేటువంటి అవకాశం ఉంది. ఏదైతే గత ప్రభుత్వంలో వేసినటువంటి రాయి ఉందో అది తిరగేస్తే జగన్మోహన్ రెడ్డి బొమ్మ లోపలికి పోయి భూమిలోకి పాతుకుపోయి సర్వే రాయి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆ రాయిని తిరగేసి తొక్కండి, జగన్మోహన్ రెడ్డి భూమిలోకి పాతి పెట్టి మళ్ళీ మంచి సర్వే రాయి బయటకు వస్తుందని మనస్ఫూర్తిగా. రాజకీయ కక్ష కాదు ఇది, ఎక్కడ పొరపాటు చేసినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బొమ్మ పెట్టుకోవచ్చు కదా, ఆయన పెట్టుకోలేదు.
ఆల్రెడీ తొక్కేశారు కదండి భూములకి.
పవన్ కళ్యాణ్ గారు బొమ్మ పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోలేదు. మీరు ఒకటే ఆలోచన చేయాలి. ఈ రోజు ఏదైతే జల్ జీవన్ మిషన్ ఉందో, జల్ జీవన్ మిషన్కి సాక్షాత్తు మన తెలుగు జాతి గౌరవం నిలబెట్టి ఆత్మత్యాగం చేసినటువంటి, ప్రాణత్యాగం చేసినటువంటి మహానాయుడు పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టారంటే ఈరోజు అది ప్రభుత్వం యొక్క స్ఫూర్తి. అదే మధ్యాహ్నం అన్న భోజనానికి ఏదైతే విద్యార్థులకు పెడతా ఉన్నామో దానికి మహాతల్లి అన్నపూర్ణమ్మగా పేరుగాంచినటువంటి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం అది కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయం తప్పించి ఏదో జగన్మోహన్ రెడ్డిని అవమానించాలని కాదు. అది పూర్తిగా అనాలోచిత నిర్ణయం. మళ్ళీ కొత్త రాయి వేయాలంటే ప్రభుత్వం మీద, ప్రజల మీద భారం పడుతుందని నేను ఒక ఉచిత సలహా ఇస్తున్నాను ప్రభుత్వానికి.
ఆయన తప్పన్నారు అంతే. ఆయన
రైతాంగం చాలా నష్టపోతుంది. మరి ఈరోజు మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ రాష్ట్ర రైతాంగం పట్ల మీరు చూపెట్టినటువంటి శ్రద్ధ మరువలేనిది. మీకు ఈ రైతాంగం రుణపడి ఉంటుందనేటువంటిది మరొక్కసారి గుర్తు చేసుకుంటూ మరొక్కసారి పిఠాపురం నియోజకవర్గ రైతాంగాన్ని కూడా కోరుకుంటా ఉన్నాం. మన కోసం ఆలోచన చేసేటువంటి ఈ మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఇంత మంచి ఆలోచన చేసి రైతాంగానికి మద్దతుగా నిలుస్తున్నందుకు మన రైతాంగం కూడా మరి ఈ ప్రభుత్వానికి అండగా నిలబడవలసినటువంటి అవసరం ఉందని ఇక్కడ వచ్చినటువంటి రైతులందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ, ఇందాక జంగారావు గారు కానీ ఎల్దుర్తి ప్రెసిడెంట్ గారు చంద్రబాబు గారు కానీ అడగటం జరిగింది. అది ఏ మాత్రం అవకాశం ఉన్నా ఒకసారి పై అధికారులతో మాట్లాడి మరి రైతులకు వెసులుబాటు ఉండేలాగా మరి అవసరమైతే ఆ పాస్బుక్ తీసుకుని మరి విఆర్ఓ గారు ఈ కొత్త పాస్బుక్ రైతుల దగ్గర పెట్టి ఆ పాస్బుక్ వారికి అందించి మరి ఆ పాత అక్కడే క్యాన్సిల్ చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలనేటువంటిది రైతాంగం తరఫున ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కూడా కోరుతా ఉన్నా. ఏ మాత్రం అవకాశం ఉన్నా ఆ పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మరి విఆర్ఓలు కానీ సర్వేలు కానీ ఎంఆర్ఓలు కానీ కోరుతా ఉన్నా, మీకు 2 సెంట్లు 1 సెంటు, ఆ 2 సెంట్లు అయినా చాలా లైట్గా తీసుకుంటున్నారు రైతులు వచ్చినప్పుడు. 2 సెంట్లు కూడా చాలా అవసరం రైతాంగానికి. ఎందుకంటే సరిహద్దులు మారిపోయేటటువంటి అవకాశం, రైతులు రైతులు కొట్టుకునేటువంటి అవకాశం. ఖచ్చితంగా ఏ రైతు మీ దగ్గరకు వచ్చి దరఖాస్తు చేసుకున్నా, ఇందాక పెద్దలు వర్మ గారు చెప్పినట్టు మీరు పూర్తిగా అదేదో 2 సెంట్లే లేదా 5 సెంట్లు అనేటువంటిది కాకుండా మీకు ఒక రోజు కష్టం అవ్వచ్చు, కానీ ఆ రైతు తరతరాలు మరి సుఖపడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి, ఆ రైతు ఇబ్బంది పడకుండా ఉంటుంది కాబట్టి ఏదైతే ఆ సలహా మీరు పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఇక్కడ ఎక్కువగా కూటమి నాయకులు, బీజేపీ నాయకులు ఉన్నారు. నేను మనసా వాచా కోరుకుంటా ఉన్నా, మళ్ళీ వచ్చే నూతన సంవత్సరం మనందరం కలిసి ఒకే వేదిక మీద జరుపుకునే విధంగా మరి ఈ సంవత్సరం పాటు మన యొక్క కలయిక అలా ఉండాలని మనస్ఫూర్తిగా కూటమి నాయకులందరినీ కూడా కోరుకుంటూ, మరి రైతాంగం పట్ల మీరందరూ కూడా శ్రద్ధ వహించండి. ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో, జనసేన పార్టీ నాయకులు ఉన్నారో, బీజేపీ పార్టీ నాయకులు ఉన్నారో, మిమ్మల్ని రైతాంగం సంప్రదించినప్పుడు ఖచ్చితంగా మన ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా అవసరమైతే మీరు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఆ రైతు యొక్క సమస్య పరిష్కరించే దిశగా మన యొక్క నాయకత్వం కూడా పనిచేయాలనేటువంటిది మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి పిఠాపురం రైతులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. చాలా పందాలు ఉంటాయి, అది కూడా మీరు కొద్దిగా పరిగణలో తీసుకొని నిజమైనటువంటిది కాదా అని ఆలోచన చేయాలి. అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు చెప్పేస్తారు వాళ్ళకి ఏముంది, అది కూడా ఆలోచన చేయండి. అలాగే ఏదైతే రైతాంగం ఉందో మన పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం మండలంలోనే రీసర్వే అనంతరం 19,894 బుక్కులు పిఠాపురం మండలం నుంచి కొత్త పాస్బుక్లు రావడం జరుగుతూ ఉంది. అలాగే గొల్లప్రోలు మండలంలో అయితే 11,302 మంది రైతులకి కొత్త పాస్బుక్లు ఇవ్వబోతా ఉన్నారు. అలాగే ఈ కొత్తపల్లి మండలం అయితే 6,832 పాస్బుక్లు ఇవ్వబోతా ఉన్నారు. మొత్తం టోటల్ గా పిఠాపురం నియోజకవర్గంలో ఏదైతే రైతాంగానికి 38,026 పాస్బుక్లు రావడం జరిగింది. ఇక్కడ ఏదో గ్రామం నుంచి ఇద్దరు ముగ్గురు రైతులు రావటం, ఈ రోజు ఏదైతే కూటమి నాయకులు ఇక్కడ ఇది మీ అందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమం ప్రజలందరికీ తెలియాలనేటువంటి ఈ రోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా గ్రామాల్లో రైతాంగానికి ఆ గ్రామ పెద్దలు, విఆర్ఓలు, అవసరమైతే మరి డిప్యూటీ తహసీల్దార్స్, ఎంఆర్ఓ కూడా వచ్చి ఆ గ్రామాల్లో గ్రామ సభ ఏర్పాటు చేసి రైతాంగానికి ఆ పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుంది. రైతాంగం కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా పాలాభిషేకం చేయవలసినటువంటి అవసరం ఉందని ఇక్కడికి వచ్చేటటువంటి రైతాంగాన్ని కోరుకుంటూ మరి పెద్దలు మరి మాట్లాడుతున్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవ మాజీ శాసనసభ్యులు వర్మ గారికి, రైతాంగానికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఏదైతే కూటమి నాయకులకు కానీ, రైతులకు కానీ, పాత్రికేయులకు కానీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి గతంలో ఏదైతే పాస్బుక్లు ఉన్నాయో రైతులకి దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నందుకు నేనే పాస్బుక్ సాక్షిగా నేను కూడా చెప్తున్నాను. నేను కూడా అతని బొమ్మ ఉందని వ్యతిరేకించి మా గ్రామంలో ఇప్పటికీ కూడా పాస్బుక్ నేను తీసుకోలేదు. అలా చాలా మంది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండడం వల్ల పాస్బుక్ కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి ఆ రోజు. ఈరోజు చక్కగా మరి ఏదైతే మన విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి రైతాంగం పట్ల రైతుల శ్రేయస్సు కోరుకున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ కేబినెట్ లో ఆలోచన చేసి మరి రైతులు తన తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వస్తున్నటువంటి భూముల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయడం తగదని, అలాగే భూమి విస్తీర్ణాల్లో కానీ రీసర్వే కూడా వారి యొక్క అనుయాయులకి అప్పనంగా కట్టబెట్టాలనేటువంటి ఆలోచన చేసి ఏదైతే గతంలో తెలుగుదేశం జనసేన పార్టీలో క్రియాశీలంగా పనిచేస్తున్నటువంటి నాయకులు భూమి విస్తీర్ణాలు కూడా తగ్గించి అనేక చోట్ల రైతాంగాన్ని కళ్ళ నీళ్లు పెట్టించినటువంటి గత ప్రభుత్వంలో మరి అది జరిగితే ఈ రోజు చంద్ర